ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ మీతో కలిసి వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మీకా గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము. మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించు దుష్కార్యములు చేయువారికి శ్రమ, అలాగు చేయుట వారి స్వాధీనములోనున్నది గనుక వారు ప్రొద్దు పొడవగానే చేయుదురు. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దేవుడు ఏ విధమైనటువంటి సంకల్పము కలిగి ఉన్నాడు, మానవుడు తన దృష్టిలో ఏ విధంగా ప్రవర్తించవలసినటువంటి అవసరత ఉన్నది అనే ఒక ఆధ్యాత్మిక మానసిక అవగాహనను పెంపొందించగలిగిన, ఆలోచింప చేయగలిగిన ఈ మాటను ధ్యానించుటకు నేనెంతో సంతోషిస్తూ ఉంటున్నాను. ఎందుకనగా ఈరోజు సగటు మానవుడు తన జీవితములో ఇదిగో పండుకొనుచు అతడు ఆలోచిస్తున్నటువంటి ఆలోచనల గురించి మనము గ్రహించినప్పుడు లేదా ఆలోచించినప్పుడు సగటు మానవులు నా జీవితము ఏమిటి, నా పరిస్థితులు ఏమిటి, నా కుటుంబ జీవితం ఏంటి, సమాజంలో ఏ విధంగా నేను ప్రవర్తించాలి అనే ఆలోచనలు ఆలోచించుట కంటే మోసపూరితమైనటువంటి క్రియలను గురించి, దుష్కార్యములు చేసేటటువంటి పనులను గురించి ఎక్కువగా ఆలోచిస్తూ శ్రమకు, కన్నీళ్లకు, నిందలకు, అవమానాలకు, ఎదుటి వ్యక్తికి హాని కలిగించేటటువంటి విషయాలకే సమయాన్ని వెచ్చిస్తూ ఉంటున్నటువంటి స్థితిగతులను మనం చూస్తూ ఉంటున్నాం. తద్వారా తమకు హాని కలగవచ్చు, ఎదుటివారికి ఆయాసము కలగవచ్చు, సమాజంలో తన కుటుంబానికి, తన జీవితానికి అవమానాన్ని తెచ్చిపెట్టేటటువంటి విషయాలు కూడా ఎన్నో జరుగుతూ ఉండవచ్చు. అంతేకాకుండా తాను వెచ్చిస్తున్నటువంటి సమయమంతా కూడా ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలన్నీ కూడా నిష్ప్రయోజనమైన, ఎందుకు పనికిరాని వేగా మిగిలిపోతున్నటువంటి వాటిగా ఎన్నో ఉండి ఉండవచ్చు. ఇక్కడ ఒక ఉదాహరణకు మనం చూసినప్పుడు మనం ఇతరులను గురించి ఆలోచించే సమయానికంటే, మనం ఏ విధంగా బాగుపడాలి, ప్రయోజనకరంగా ఉండాలి సమాజంలో, కుటుంబంలో అని ఆలోచనలపైన దృష్టి సలుపితే అది ఎంతో గొప్పదిగా, మేలు కలిగించేదిగా ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంటుంది. ఎందుకంటే దురదృష్టము తన గురించి కానీ, తన కుటుంబం గురించి కానీ, తన జీవితం గురించి కానీ ఆలోచించడం కంటే ఇతరులకు ఏ విధమైనటువంటి కీడు చేయాలి, ఇతరులకు ఏ విధమైనటువంటి అడ్డంకిగా మనం ఉండాలి, ఇతరుల కుటుంబాలను వారి జీవితాలను ఏ విధంగా అల్లరిపాలు చేయాలనేటటువంటి ఆలోచనతోనే సగము జీవితాన్ని నాశనం చేసుకుంటున్నటువంటి వ్యక్తులు ఎందరో లేకపోలేరు. అందుకే పండుకొని మంచముల మీద మోసపు క్రియలు యోచించుదురు అనేది ఈరోజు వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మనము పండుకొనుచు ఏ విధమైనటువంటి ఆలోచనలతోనూ, ఏ విధమైనటువంటి దుష్కార్యముల మీద మనం ఆలోచనలు సలుపుతూ ఉంటున్నాం. ఈరోజు మనల్ని మేల్కొల్పగలిగినటువంటి విధానం మనం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అందుకే ఈరోజు వాగ్దానము కూడా మన పరిస్థితులను గ్రహింపచేసే, గొప్ప మేల్కొల్పును కలగజేసే దుష్ట ఆలోచనలు అనేటివి మానవ జీవితానికి, సమాజానికి, కుటుంబానికి, ఎదుటి వ్యక్తులకు ఎంత హానికరమైనవిగా, భయంకరమైనవిగా ఉంటున్నాయి అనే విషయము జ్ఞాపకం చేయబడుచు అక్కడ ఇలాంటి వారికి శ్రమ అనేటటువంటి పదము ఉపయోగించబడింది. ఎందుకంటే వారు రాత్రి పండుకొనుచు ఏ మోసపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ పండుకొనుచు ఉంటున్నారో, ఏ దుష్టక్రియలను గురించిన ఆలోచనలు చేస్తూ వాళ్ళు పడుకుని ఉంటున్నారో, ఉదయము లేవగానే వారు చేసేటటువంటి క్రియలు కూడా ఇలాంటి చెడ్డవే. అలాంటి చెడ్డ తలంపులలో నుంచి, చెడ్డ ఆలోచనల నుంచి చెడ్డ క్రియలే బయటికి వస్తాయి అనేటటువంటి ఆలోచన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ చెడ్డ క్రియలను జరిగించుటకు, పురిగొల్పబడుటకు, శ్రమలకు, కన్నీళ్లకు గురి చేయబడుటకు కారణము ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు వ్యక్తుల యొక్క ఆలోచనలే. నీవి రాత్రికాల సమయంలో ఏ విధమైనటువంటి ఆలోచనలతో పండుకుంటున్నావో ఆ ఆలోచనలే నీకు ఉదయమున ప్రతిబింబిస్తాయి అనేటటువంటి విషయం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అతని ప్రవర్తన, వ్యక్తిత్వము, స్వభావము, క్రియలు అన్నీ కూడా ఆ పడుకొని ఆలోచించినటువంటి ఆలోచనలపైననే నెక్స్ట్ డే అనగా ఉదయమే ఆ క్రియలతో నింపబడుతుంది. ఆ క్రియలను సలుపుతూనే తన జీవితాన్ని వెళ్ళబుచ్చేటటువంటి ప్రమాదము ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ మోసపూరితమైనటువంటి క్రియలకు, దుష్కార్యములకు, మనము ఎంత దూరముగా ఉండాలి అనేటటువంటి విషయము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా ఆలకిస్తున్నటువంటి వారులారా, మన మన జీవితాలను, పరిస్థితులను గురించి ఆలోచించినప్పుడు మనం పడుకొనుచు ఏ విధమైనటువంటి మోసపూరితమైనటువంటి క్రియలకు అవకాశం ఇస్తూ ఉంటున్నాం, ఏ విధమైనటువంటి దుష్ట క్రియలకు మనము సమయాన్ని వెచ్చిస్తూ ఉంటున్నాం, మన విలువలను కోల్పోతూ ఉంటున్నాం, మన వ్యక్తిత్వాన్ని కోల్పోతూ ఉంటున్నాం. సమాజములోను కుటుంబములోను ఇదిగో ఏ విధమైనటువంటి శ్రమలకు, కన్నీళ్లకు కారణమవుతూ ఉంటున్నాం. మనల్ని మనం పరిశీలించుకోవాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున ప్రాముఖ్యమైనటువంటి విషయాలను, మనకు ఏది మంచిది, ఏది చెడు, మనం ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు అనే ఆలోచన మన ముందు ఉంచబడింది. దేవుని చిత్తము, దేవుని సంకల్పము ఏమై ఉన్నది అంటే, మీరు పడుకొనుచున్నటువంటి ఆ పడకల మీదకి వెళుచున్నటువంటి ఆ ఆలోచనలు, చేస్తున్నటువంటి ఆలోచనలు నిష్ప్రయోజనమైనవిగా ఉండకూడదు. అది నెక్స్ట్ డే నీ జీవితానికి ఉపయోగకరమైనదిగా, అది ఆనందాన్నిచ్చేదిగా, నీ కుటుంబానికో లేదా సమాజానికో మంచి ఉపయోగకరమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి వ్యక్తిగా నీవు నేను మనము తీర్చిదిద్దబడాలనేది దేవుని సంకల్పము, దేవుని చిత్తమై ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయమున ఇదిగో తండ్రి, మీరిచ్చినటువంటి గొప్ప సందేశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము మా పడకల మీదికి వెళ్ళుచు ఏ విధమైనటువంటి ఆలోచనలతోనూ దుష్టక్రియలతోనూ మేము నింపబడుతూ ఉంటున్నాము. తద్వారా మేము ఈ లోకంలో ఇదిగో మరి యొక్క దినమును ఏ విధంగా మోసము చేసుకొనుచు ఉంటున్నాము అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము తెలిసో తెలియకో ఇలాంటి ఆలోచనల ద్వారా కుటుంబానికి, మా జీవితానికి, వ్యక్తిత్వాలకు, విలువలకు ఆటంకముగా ఉన్నటువంటి వ్యక్తులుగా ఉన్నట్లయితే దయతో కనికరించుమని, మన్నించుమని, సరిచేయుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను ఇదిగో నీ వైపుకు తేరి చూస్తూ ఇది ఈ జీవితంలో ఇది జరగాలి అని ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీ పాద సన్నిధికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, కనికరించండి, వారి కన్నీళ్లను తుడుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయమున ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు నిర్వర్తిస్తూ ఉండగా వారి కార్యనిర్వాహక ఆ పరిస్థితులన్నింటిలో నీ తోడు ప్రసన్నతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పొలం పనులను, ఇదిగో చేతుల కష్టార్జితములను, కూలి పనులను మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరు ఏ మొరను పెట్టి ఇదిగో దేవా ఇది నా జీవితంలో జరగాలి అని అనుకుంటున్నారో వాటన్నిటిని నెరవేర్చి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.